Hi friends, welcome to Telugu యువ రైతు యూట్యూబ్ ఛానల్. నేను మీ రవి. మనం ప్రస్తుతం గుంటూరు జిల్లాలోని పత్తిపాడు మండలంలో పత్తిపాడు లోకల్లో ఉన్నాం. రైతు పరశురామ్ రెడ్డి గారి ఫీల్డ్లో ఉన్నాం. ఇక్కడ మొత్తం ఏడు ఎకరాల్లో నాలుగు రకాలని సాగు చేస్తున్నటువంటి రైతు పరశురామ్ రెడ్డి గారి తోటలో ఉన్నాం. టోటల్గా దీనికి జీరో టు ఎండ్ వరకు కూడా స్టార్టింగ్ సాయిల్ బేస్డ్ ఫర్టిలైజర్స్ నుంచి మొదలు పెడితే పంట పూర్తయ్యేంత వరకు కూడా చాలా మంది వీడియోలు అడుగుతారు, ఏం విత్తనం అన్నా ఏం విత్తనం అన్నా అడుగుతారు. అయితే ఇక్కడ నేను అదే చెప్తున్నాను, నాలుగు రకాల విత్తనాలు సాగు చేయడం జరిగింది. మనకు తేజ తేజాల్లోకి వచ్చేసరికి Ravi seed Venky six two six eight, అక్కడ త్రీ త్రీ థర్టీ ఫోర్ల విషయానికి వచ్చేసరికి ప్రీమియం వాళ్ళది టాప్ గన్, అక్కడ పోతే మనకు లావుల్లోకి వచ్చేసరికి షార్క్ అని, మూడు రకాల మూడు, ఇంకొకటి ఇదేంటి సార్ హాట్ స్టార్, ఈ మూడు నాలుగు రకాల విత్తనాలు సాగు చేయడం జరిగింది.
ఇది హాట్ స్టార్
టోటల్గా మొత్తం టోటల్ ల్యాండ్ మొత్తం ఒకే తీరుగా ఉంది. అంటే మొత్తం ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ ఏం లేదు. దీని సాయిల్ బేస్డ్ ఫర్టిలైజర్స్ విషయానికి వచ్చేసరికి ఫస్ట్ సారి మనకు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది
సఫలా గోల్డ్ ఇరవై ఇరవై
సఫలా గోల్డ్ ఇరవై ఇరవై సఫలా గోల్డ్ ఇరవై ఇరవై వేయడం జరిగింది. సో రెండోసారి వచ్చేసరికి మనకు ఆర్గానిక్ ఫాస్ఫరస్ చాలా చీప్ కాస్ట్, ఎకరానికి ఒక బ్యాగ్ వచ్చేసి ఆరు వందల రూపాయలు. ఆ ప్రోమ్ రెండు బ్యాగులు, ఒక బ్యాగ్ సఫలా గోల్డ్, ఒక bag thirteen zero forty five thirteen zero forty five thirteen zero forty five ఈ రెండు కలిపి వేయడం జరిగింది. మూడోసారికి వచ్చేసరికి మనకు పది ఇరవై ఆరు రెండు బ్యాగులు, ఒక బ్యాగ్ సఫలా గోల్డ్ వేయడం జరిగింది. అంతే, దీనికి వేసిన ఫర్టిలైజర్స్ అయితే ఇవే. ఈ ఫర్టిలైజర్స్ వేయడం జరిగింది. ఈ సఫలా గోల్డ్ కూడా మూడు సార్లు వేయడానికి కారణం ఏంటంటే ఈ సాయిల్ అనేది పూర్తిగా గతంలో మిరప సాగు చేసి అడుగు మందులు వేసి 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 పూర్తిగా బిగుసుకుపోయింది. అంటే మన కరక తోలినప్పుడు కూడా పెద్ద పెద్ద పెడ్డల్లాగా పడుతున్నాయని చెప్పేసి మన సఫలా గోల్డ్ మూడు సార్లు దీనికి స్లర్రీ ఇవ్వడానికి పాసిబిలిటీ లేదు కాబట్టి, కాలువల పార్కం కాబట్టి మన సఫలా గోల్డ్ మూడు సార్లు ఇవ్వడం జరిగింది. మన సఫలా గోల్డ్ ఈ బేసల్ ఫర్టిలైజర్స్ విషయంలో కూడా మనం ప్రోమ్ తీసుకోవడానికి ప్రధాన కారణం ఏంటంటే ఆర్గానిక్ ప్రోమ్ తీసుకోవడానికి కారణం ఏంటంటే సాయిల్ లూజ్ చేయడం కోసం ఈ విధమైన ఫర్టిలైజర్స్ చేసుకోవడం జరిగింది. పైన ఇక నల్లి విషయాలకు వచ్చేసరికి మనకి ఇటు సైడ్ మీరు అక్కడ చూసినట్లయితే ఫెయిల్ అయిపోయిన మిరపే ఉంది. ఆ రైతు వదిలేశాడు మిరపని. అటు పైకి వెళ్ళిపోయినట్లయితే అక్కడ ఊపి రకాల. మీరు పత్తిపాడు నియర్ బై ఎవరైనా ఉంటే ఇది రోడ్డుకే ఉంటుంది ల్యాండ్, పెద్ద దూరం కూడా ఉండదు, రోడ్డుకే ఉంటుంది. ఇక్కడ నియర్ బై లొకేషన్ ఏం చెప్పొచ్చా?
Nandipadu road
Nandipadu road
cold storage, Lalitha cold storage.
Nandipadu రోడ్లో లలిత కోల్డ్ స్టోరేజ్ దగ్గర ఉంటుంది ఫీల్డ్. మనకు పెద్ద కరెంట్ వైర్ల పోల్ కూడా ఉంటుంది. ప్రతి పరశురామరెడ్డి గారు మీరు రైతు నెంబర్ కూడా ఇస్తాను. ఇక్కడ ఏడు ఎకరాలలో ఎటువంటి మేనేజ్మెంట్ అయినా సరే తెలుగు యువ రైతు మేనేజ్మెంట్లో చేయడం జరిగింది. ఇప్పుడు మనకు దీంట్లో కెమికల్స్తో కలిపి కల్చర్స్ వాడుకోవడం జరిగింది. ఆర్గానిక్ అనేది అని చెప్పను నేను, ఇంటిగ్రేటెడ్ పెస్ట్ మేనేజ్మెంట్లో చేయడం జరిగింది. ఒక రెండు సార్లు ఈపీఎఫ్లు వాడుకుంటే ఒకసారి కెమికల్, రోగోరు జంపు, ఇలా ఒకసారి పోలీసు, ఇలా ఒక రక ఒకసారి ఒక కెమికల్, ఒక రెండు సార్లు ఈపీఎఫ్. ఈపీఎఫ్ కూడా మీరు ఇక్కడ తయారు చేసిన ఉంది చూడొచ్చు. ఈపీఎఫ్లు తయారు చేసి స్ప్రే చేసుకోవడం జరిగింది. పైపాటుగా న్యూట్రిషన్ బేస్లోకి వచ్చేసరికి మన ప్లాంట్ బూస్టర్, మల్టీమిన్, అలాగే స్ట్రెస్ రిమూవ్ కింద ఓఎస్ఏ, రక్ష ఇవి వాడుకోవడం జరిగింది. టోటల్గా మన కన్సల్టెంట్లో రైతుకు ఏ విధంగా ఉందన్నది రైతు మాటలో కూడా నేను చెప్తాను. ఇది ఇక్కడ చేసినటువంటి మేనేజ్మెంట్. సార్ మీ పర్సనల్ ఒపీనియన్.
పర్సనల్ ఒపీనియన్ అంటే ఇప్పుడు పెట్టుబడులు పెరుగుతున్నాయి, మనం ఖర్చులు తగ్గించుకుందాం అన్న ఆలోచనతోటి ఇలా యూట్యూబ్ ఇది చేస్తుంటే మీ తెలుగు యువ రైతు కన్సల్ట్ అవ్వటం జరిగింది. మనకి వాటిలో ప్లాంట్ బూస్టర్ ఒకటి, మల్టీమిన్ ఒకటి, ఓఎస్ఏ ఒకటి, రక్ష ఒకటి, ఒకసారి వేరీ సైడ్ వాడాము. ఇంకా ఈ కంటిన్యూషను ట్రిప్కి ఒకటి ట్రిప్కి ఒకటి మార్చుకుంటా మార్చుకుంటా వాడుకుంటా వస్తున్నాం ఈ కల్చర్తో పాటు. ఇక మనకి ఖర్చు తక్కువలో పోదామన్న ఆలోచనతో అలా చేసుకుంటూ వచ్చాం.
ఇప్పుడు మిమ్మ మిమ్మల్ని నమ్మి ఇప్పుడు మామూలుగా మిమ్మల్ని చూసి ఇక్కడి నుంచి నాకైతే చాలా మంది ఫోన్ చేశారు. ఇప్పుడు మన ప్రెసిడెంట్ గారు అయిపోయింది, జగన్ అన్న అయిపోయింది, ఇంకా చాలా మంది మాకు చేస్తున్నారు కదా. మీరు మామూలుగా బయట మార్కెట్లో చూస్తున్నారు కదా, నా బయట మార్కెట్లో ఇప్పుడు కాటన్ మేనేజ్మెంట్ మేనేజ్మెంట్లో చేశారు. మీది నేను ఆల్రెడీ వీడియో పెట్టాను, కాటన్ కూడా సార్ది పెట్టాను, పొగాకు వేశారు, పొగాకుది పెట్టాను, శనగ వేశారు, శనగ పెట్టాను. మీకు టోటల్గా ఎలా అనిపించింది మామూలుగా ఒక మేనేజ్మెంట్ విషయంలో నాలెడ్జ్ కానీ ఈ మామూలుగా బయట మార్కెట్తో పోల్చుకుంటే అందరిలాగే అనిపించింది? ఇప్పుడు బయట చాలా వరకు ఉన్నాయి, లేవని ఏం లేదు.
లేదు లేదు, బయట మార్కెట్ తోటి పోల్చుకుంటే మాకు చాలా అసలు ఖర్చు ఇప్పుడు ఎక్కడ దాకా మల్టీమిన్ ఉంది. మల్టీమిన్ మనం తీసుకుంటే ఎంత అవుతుంది బయట మామూలుగా బయ ఇప్పుడు సిలికాన్ సిలికాన్ ఉంది, ఓఎస్ఏ ఉంది, సిలికాన్ యాసిడ్. అది బయట మార్కెట్లో వచ్చేళ్ళకి పన్నెండు వందలు ఉంది. అది వేసేది రెండు ఎకరాలు. అదే మనం ఓఎస్ఏ వేస్తున్నాం, అది నాలుగు ఎకరాలకి వేసుకుంటున్నాం. అప్పుడు ఎంత పెట్టుబడి తేలా. ఇప్పుడు మనకి పెట్టుబడి తగ్గాలనే ఆలోచనతోటే కదా మనం ఈ వీటిలోకి వచ్చింది.
పెట్టుబడి తగ్గడం కాదు, ఒక మాట నేను ఏమంటానంటే
పెట్టుబడి ఒకటేనో మనకి పని కూడా. ఇప్పుడు సిలికాన్ యాసిడ్ అది సిలికాన్ యాసిడ్, ఇది సిలికాన్ యాసిడే.
ఒక మాట చెప్తానండి, ప్రతి ఒక్క రైతు ఏ విధంగా భయపడుతున్నాడంటే ఇదేదో ఆర్గానిక్ ఉన్నట్టుంది, ఈ ఆర్గానిక్ వేస్తే రెండేళ్ళు మూడేళ్ళు ఈల్డ్ తగ్గిపోతుంది.
లేదు లేదు,
మీరు రెండు కలిపి చేశారు, కెమికల్ అండ్ ఆర్గానిక్ ఈ రెండు కలిపి చేశారు.
రెండు కలిపి.
కలిపి చేసినప్పుడు మామూలుగా మీరు దీనికి మొన్నటిసారి అలక్టో కొట్టారు అనుకుందాం, రెండు సార్లు కల్చర్ కొట్టి మూడోసారి అలక్టో కొట్టారు. ఇప్పుడు అలక్టో కొట్టిన వాళ్ళకు పురుగు పోయిందా, లేదంటే మామూలుగా అలక్టోకే పోయిందంటారా, లేదంటే ఈపీఎఫ్ వాడి అలక్టో వాడడం వల్ల పురుగు పోయిందంటారా?
లేదు లేదు, అచ్చు ఎలక్ట్రోలు ఈ ఇప్పుడు అదిగో అది పోయించాను వరుసగా పెద్ద పెద్ద మందులు తప్పితే వాళ్ళ మధ్యలో మనం ఈ కల్చర్ కానీ మీరు చెప్పినట్టు ఆమదం ఈ కానీ రెండు ట్రిప్పులు అది, ఒక ట్రిప్పు ఇది జంప్ కానీ పోలీస్ కానీ ఇలా వాడుకుంటూ వస్తున్నాం. కంపల్సరీగా పురుగుకి అంటే ఎప్పుడు ఇంతవరకు పురుగు ఫస్ట్లో తప్పితే పురుగు అనేది మనకి అవపడలేదు. ఏదో ఒక ఇరవై రోజులకో పదిహేను రోజులకో వెయ్యాలి కాబట్టి ఆ ఎలక్టో, లేకపోతే వాటి జోలు కూడా పోయే పని లేదు. నాకైతే తామర పురుగు అలా వచ్చి మొన్న ఏది ఒక వాతావరణం చేంజ్ అయినప్పుడు ఒక మూడు రోజులు అగపడింది. తర్వాత మన దాంట్లో అవపడలే.
తామర పురుగు అయితే కనపడలేదు.
తామర పురుగు అయితే చాలా తక్కువ.
మీరు ఏమైనా ఈగుర్ల కోసం కెమికల్స్ వాడారు, పురుగు కోసం కల్చర్స్ వాడారు. ఈగుర్లు రావడం కోసం అని చెప్పేసి ఆ ఈగుర్లు అనేది కల్చర్తో కొంచెం మనకి బెటర్గా వస్తాయి అన్నట్టుగా.
అంటే ఇప్పుడే కదా ఫస్ట్ ఇయర్ కదా, నెక్స్ట్ ఇయర్ అయితే అచ్చం టోటల్ వీటితోటే చేద్దామని ఆలోచన.
అని నేను అలా అనట్లేదు. ఇప్పుడు ప్రొడక్టివిటీ ఆఫ్ ఈల్డ్ ఏమైనా తగ్గిందా మీకు? అంటే మామూలుగా అప్రాక్స్గా మీరు లాస్ట్ ఇయర్ చేశారు, ఈ ఇయర్ చేస్తున్నారు, ఈల్డ్ ఏమైనా తగ్గిందా?
ఈ ఈల్డ్ తగ్గటం తగ్గకపోవటం అలా ఉంచండి. అసలు ఈ టైప్ క్వాలిటీ ఇప్పుడు రోడ్డు మీద వెళ్ళేవాళ్ళైనా ఏం వేస్తున్నారు ఏం చేస్తున్నారు అని అడుగుతారు. నేను రోడ్డు మీద నిలబడి క్వాలిటీ అలా ఉంది,
క్వాలిటీ పెరిగిందంటారు? క్వాలిటీ అయితే పెరిగిందంటున్నారు.
క్వాలిటీ అయితే పెరిగింది.
ఇప్పుడు సార్ నన్ను నేను ఈ వీడియో పెట్టాను కదా, చాలామంది ఏమడుగుతారంటే అన్న ఏం విత్తనం అన్న అని అడుగుతారు. విత్తనం విషయంలో మీరు ఇచ్చే సజెషన్ ఏంటి?
చిన్న విషయం అండి,
ఇప్పుడు నేను మీది ప్రతి ఒక్కటి ఫీల్డ్ పెట్టుకుంటామని అడిగారు, అది మాత్రం వాస్తవం, బోర్డులు పెట్టారు అక్కడ, నేను కాదనను. ఫీల్డ్ పెట్టుకుంటామని అడిగారు. ఇక్కడ ఫీల్డ్ గొప్పతనం అంటారా, మేనేజ్మెంట్ గొప్పతనం అంటారా? మీరు వేరే వేరే విత్తనం
మేనేజ్మెంట్ గొప్పతనం, ఫీల్డ్ గొప్పతనం అయితే ఇప్పుడు ఈ విత్తనాలకు వచ్చేళ్ళకి ఏదో ఒకటి డౌన్ అవ్వాలి కదా, అది లేదు, అది లేదు. నాలుగు ఉన్న నాలుగు వెరైటీలు వాటికి తగ్గ స్థాయిలో వాటిలో ఈల్డింగ్ ఉన్నాయి. కాకపోతే ఆ కంపెనీ వాడు వచ్చాడు కాక ఆ కంపెనీ వాడు దాంట్లో ఫీల్డ్ పెట్టుకుంటున్నాడు, కానీ ఈ మాత్రం తక్కువేం లేవు.
అదే అండి, ఇప్పుడు మెయిన్గా రైతు ఏం చేస్తున్నాడు అంటే నైంటీ పర్సెంట్ రైతులు నేను చూస్తున్నాను కదా, అయ్యా ఇది మేనేజ్మెంట్ నీకు తక్కువ పెట్టుబడిలో నేను చేసి చూపిస్తానని చాలా మంది ఛాలెంజింగ్గా చెప్తున్నాను. ప్రతి వీడియోలో తామర పురుగు అంటే ఇది, ఇది ఇలా వస్తుంది, అది అలా వస్తుంది అని చాలా క్లియర్గా చెప్తున్నాను. కానీ చాలా మంది నైంటీ పర్సెంట్ రైతులు ఎలా ఉన్నారంటే అన్న ఏం విత్తనం చెప్పి కింద కామెంట్లు మీరు చూసుంటారు, ఏం విత్తనం అన్న అడుగుతారు.
చూశాను.
విత్తనందే గొప్ప
విత్తనం ఉంది పెద్ద సమ ఇప్పుడు విత్తనం ఉంది పెద్ద సమస్య కాదండి. ఇప్పుడు మీరు అన్నారు ఫస్ట్లో రెండు మూడు వీడియోలు చూశాను. చూసినప్పుడు ఏం చెప్పారు మీరు, నల్ల తామ నల్ల ఇదే త్రిప్స్ త్రిప్స్ అంటున్నారు, అసలు లేవు, వాటికి మీరు వేస్ట్గా మందులు వాడుతున్నారని చెప్పి అన్నారు. అప్పటి నుంచి ఇంతవరకు నేను వాటికి సంబంధించి మందు వేశారు మైట్స్.
మైట్స్.
మా తెల్ల తామర పురుగు తెల్ల తామర పురుగు అంటే వాటి గురించి ఆలోచన చేశాం కానీ వాటి జోలి వెళ్ళాలి అసలు. ఆ నాలెడ్జ్ లేదు మాకు అంతకుముందు. ఇప్పుడు వాళ్ళు షాప్ కాడికి పోగానే మేమేమంటాం, నల్లి తగులుతుంది అంటాం. అది మళ్ళీ తామర పురుగా ఇవన్నీ వాళ్ళకి అనవసరం. వాళ్ళు ఇచ్చినవి తీసుకొని రావటం, రెండు వేలు మూడు వేలు బిల్లు కట్టి వేయటం.
మీరు ఇప్పుడు మామూలుగా మీరు రైతులు అడుగుతుంటారు కదా, వాళ్ళకి మీరు చెప్పినప్పుడు ఎవరైనా వింటున్నారా?
చెప్పినప్పుడు అంటే కొంతమంది వింటున్నారండి, చూసిన వాళ్ళేమో బాగానే ఉంది అని అంటున్నారు. తర్వాత మరి కొంతమంది అయితే ఇక్కడ లోకల్గా ఇప్పుడు ఈ సంవత్సరం మనం మనం చెప్పిన మాటలు విని విని ఇదే కల్చర్లో వాడటానికి ముందుకు వచ్చిన వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు. ఆల్రెడీ మనం చేతే మనం ఆర్డర్ పెట్టి తెప్పిస్తున్నాము మన దగ్గర నుంచే. నచ్చకపోతే వాళ్ళు ఎందుకు చేస్తారు?
నచ్చకపోతానట్లేదు. నేను చాలా వరకు నేను గమనించింది ఏంటంటే ఇలాంటి టైప్స్ ఆఫ్ వీడియోస్, ఇప్పుడు మీతో వీడియో నేను నేను రైతులతో పెద్ద వీడియో చేయను, అది మీకు తెలిసింది.
అదేలే.
మీతో ఎందుకు వీడియో చేస్తున్నా అంటే మీకు కొద్దిగా నాలెడ్జ్ ఉంది వీటి మీద, ట్రైకోడర్మా సూడోమోనాస్ వీటి మీద మీకు ఐడియాలజీ ఉంది. కల్చర్స్ అనేది కాంపాక్టబిలిటీ ఉండదు, కెమికల్స్తో కలపకూడదు, ఇట్లా చాలా ఉన్నాయి. ఫంగిసైడ్స్తో కలపకూడదు, నేనైతే ఛాలెంజ్ చెప్తాను. ఫంగిసైడ్ కాదు, కెమికల్స్ అంటే ఫంగిసైడ్స్ వేరు, మళ్ళీ పెస్టిసైడ్స్ వేరు. పెస్టిసైడ్తో మీకు కలిపి వాడినప్పుడు మీకైతే బెటర్ రిజల్ట్స్ ఉన్నాయి. అదే ఉట్టి పెస్టిసైడ్ వాడినప్పుడు, అదే పెస్టిసైడ్ వాడినప్పుడు అది అదే రేంజ్ రిజల్ట్ లేదు.
లేదు,
మామూలు పెస్టిసైడ్స్ వాడినప్పుడు
పెస్టిసైడ్స్ వాడినప్పుడు అదే రిజల్ట్ రిజల్ట్ అంటే ఇప్పుడు కంపల్సరీగా ఇంతకుముందు అంటే నాలుగు రోజులు, లాస్ట్ ఇయర్ అయితే నాలుగు రోజులకి వేసాను. నాలుగు రోజులకి వేసుకుంటా వచ్చినా కూడా ఈ ఈ క్లైమేట్ వచ్చేళ్ళకే మొత్తం చేంజ్ అయిపోయింది. ఈ సంవత్సరం అలా లేదు.
ఈ తోట ఎప్పటి వరకు ఉంటుంది అనుకుంటున్నారు మీరు? మీరు మీరు ఇంకా
నేనైతే ఉంటుంది అనుకుంటున్నాను. కొంచెం వాటర్ మాకు ఏదన్నా ఇబ్బంది లేకుండా వస్తే మార్చి ఎండింగ్ దాకా ఉంటుంది.
డ్రిప్ వేసేసి ఉంటే ఇంకా బాగుండేది కదా.
సరే, మనకు అవకాశం లేదు.
అది ఒకటన్నా నేను ఏదైనా ప్రతి ఒక్క రైతుకు చెప్పాలనుకున్నది ఏంటంటే మేనేజ్మెంట్ అనేది బాగుండాలి, రైతు తెలుసుకోవాలి. ఇప్పుడు ఆయన ఒక మాట అన్నాడు కదా, తామర పురుగు అంటే ఏంది, మైట్స్ అంటే ఏంది తెలుసుకోవడానికి నాకు ఉపయోగపడదని. అలా తెలుసుకోవడం తప్పితే ఎంతసేపు మందు ఏది కొట్టాలంటే ఎవడు నీకు నచ్చింది వాడే చెప్తాడు, నాకు నచ్చింది నేను చెప్తాను, ఇంకోటి నచ్చింది ఇంకోటి చెప్తాడు. అది మాత్రం ఫ్యాక్ట్ కాదు. హండ్రెడ్ పర్సెంట్ మీకు నల్ నల్లి అంటే ఏంటో మీకే తెలుసు, ఏ మందు వాడాలని మీకే తెలుస్తుంది. కాబట్టి కొద్ది గొప్ప చదువుకున్న రైతులైనా సరే కొంచెం ఆలోచించ.